మంత్రి శ్రీధర్ బాబు వరంగల్ జిల్లా గీసుగొండ మండలం శాయంపేటలో కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ పైలాన్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పనా శాఖ ఆధ్వర్యంలో రెండు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించే ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాన్ని, లేఅవుట్ ను యాభై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో నిర్మించే వెటనరీ హాస్పిటల్ నిర్మాణ పనులకు, పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ శాఖ ఆధ్వర్యంలో నాలుగు కోట్ల ఎనభై లక్షల వ్యయంతో నిర్మించే బీటీ రోడ్ పనులకు శంకుస్థాపన.
సంవత్సరం పూర్తవుతున్న సందర్భంలో ఈ సమస్య కూడా పూర్తి పరిష్కారం కావాలి అనే సంకల్పంతో ఎక్కడైతే ఆగిపోయినాయో ఈరోజు అధికార యంత్రాంగం ద్వారా, అదేవిధంగా మా డిపార్ట్మెంట్ పరంగా అనేక అంశాలను కూడా పరిష్కారం చూపెడుతూ ఈనాటి వరకు ఇస్తామనుకుంటున్న వంద గజాలు ఇయ్యబోతా ఉన్న యాభై గజాలకు అదనంగా ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి పరిష్కార మార్గం ఇచ్చాం. దానికి తోడు ఈ టెక్స్టైల్ పార్కుకు సంబంధించి డ్రైనేజ్ వ్యవస్థ సరిగ్గా లేదు. నీళ్ళు వచ్చినాయి. రెండు వేల ఇరవై రెండు వరదలు వచ్చినప్పుడు ఈ టెక్స్టైల్ పార్కులో పూర్తి స్థాయిలో వరదలు వచ్చి ఆ వరద నీరు వచ్చి మరి ఆ పరిశ్రమలకు సంబంధించి ఇబ్బందికరంగా ఉందని మొన్న ప్రకాష్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొస్తే ఆ సమస్య కూడా పరిష్కారం కావడానికి ఆ డ్రైనేజ్ నిర్మాణం కూడా నిధులు శాంక్షన్ చేయించడం జరిగింది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.